ఒకప్పుడంటే ఇడ్లీలు, దోసలు మనకి మామూలుగా హోటల్స్‌లో లేదంటే చిన్న చిన్న సైకిల్ బండ్ల మీద అమ్ముతుండేవారు. కానీ, ఇప్పుడు ప్రతి చోట వేడి వేడి ఇడ్లీల బండి తెగ పెట్టేస్తున్నారు. అయితే మరొక వైపు కనుక చూసుకున్నట్టయితే ఒకప్పుడు కొంచెం ఆహ్, పేదవారు గానీ, లేకపోతే డబ్బులు లేవు అనుకునే వాళ్ళు బండి మీద ఇడ్లీలు తింటుండేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. రూట్ మారింది. ప్రపంచం మారింది. పెద్ద పెద్ద కారుల్లో వచ్చిన వాళ్ళు కూడా మంచిగా వేడి వేడి బండి ఇడ్లీలని బటర్ ఇడ్లీ అనో, లేదా పిజ్జా దోసనో పేర్లు మార్చి అమ్ముతున్నా కూడా లొట్టలేసుకుంటూ తినేస్తున్నారు. అయితే అలాంటి ఒక సంఘటన ఒకటి చోటు చేసుకుంది. అంటే బాగా తినేయడం గురించి కాదు. ఇక్కడ ఒక సంఘటన చోటు చేసుకుంది. కాలనీ చివర ఒక అబ్బాయి ఇడ్లీలు అమ్ముతుంటే ఆ కాలనీ ప్రెసిడెంట్ వెళ్ళి ఆ అబ్బాయిని చూసి షాక్ అయిపోయాడు. ఇంతకీ ఆ అబ్బాయి ఎవరు? ఆ అబ్బాయి వెనకాల ఉన్న కథ గురించి తెలిస్తే దిమ్మ తిరిగి బొమ్మ కనబడాల్సిందే. ఈ అబ్బాయి పేరు చిట్టం సుధీర్. అయితే ఈ అబ్బాయి విశాఖపట్నంలో ఇడ్లీ బండి నడుపు నడుపుకుంటున్నాడు. అయితే ఈ అబ్బాయి ఎంఏ ఎకనామిక్స్ చేశాడు. అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాడు. అది కూడా ఎకనామిక్స్‌లో. కానీ ఈయనకి సరైన ఉద్యోగం రాలేదు. ఉద్యోగం కోసం పాపం చాలా ప్రయత్నాలే చేశాడు. అయితే ఇక తను ఒకటే అనుకున్నాడు మనసులో. ఎందుకు నేను నా ఉపాధి గురించి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళటము? నేనే ఒక స్వయం ఉపాధి క్రియేట్ చేసుకోవచ్చు కదా అనుకున్నాడు. అయితే అంతా బానే ఉంది. కాలనీ వాళ్ళందరూ మాత్రం ఆ అబ్బాయిని ఎద్దేవా చేశారు. ఉద్యోగం లేదా, అది లేదా, ఇది లేదా అంటూ. కానీ అదే కాలనీ చివర తను ఒక ఇడ్లీ బండి వ్యాపారం పెట్టారు. అయితే ఇడ్లీ బండి అంటే ఏముందండి, మినపప్పు, ఇడ్లీ రవ్వ వేసి ఉడికించి అమ్మటమే కదా! దీనిలో గొప్ప విషయం ఏముంది అని మీరు అనుకోవచ్చు. కాదు. దీనిలో చాలా పెద్ద గొప్ప విషయం ఉంది. సాధారణంగా ఇడ్లీలు తింటే అది కొంతవరకు ఆహ్, డయాబెటిక్ పేషెంట్స్‌కి కానీ, మామూలు వాళ్ళకి కానీ అధిక బరువు తీసుకొచ్చే ముప్పు ఉంటుంది. కానీ ఈ అబ్బాయి వేసేది మిల్లెట్స్ ఇడ్లీ. అంటే చిరుధాన్యాల ఇడ్లీలనమాట. కేవలం సజ్జలు, జొన్నలు, రాగులు, అరికెలు, సామలు అంటూ రకరకాల చిన్న చిన్న చిరుధాన్యాలన్నీ తీసుకుని దాన్ని చక్కగా ఆహ్, ఇడ్లీలాగా చేసి అరిటాకును మామూలుగా విస్తరాకు ఇట్లాంటి ఆకులు ఉంటాయి కదా ప్రకృతికి సంబంధించింది, వాటిల్లో వేసి ఇడ్లీలా చేస్తున్నాడు. అంతేకాకుండా వాటిల్లో చట్నీ కింద పొట్లకాయ పచ్చడి, టమాటా పచ్చడి ఇలాగా మంచి ఆహార పౌష్టికాహారాన్ని అతను అమ్మడం జరుగుతుంది. అయితే ఇతను ఇక్కడ ఇంకొక పెద్ద పని చేసింది ఏంటి అంటే, కేవలం ఆహ్, ఇడ్లీ పిండి, మినపప్పు అంటే మనకు బయట షాపులో దొరుకుతాయి. కానీ ఈ అబ్బాయి ఏం చేశాడంటే విశాఖపట్నం దగ్గరలో ఉన్న కొ కొంతమంది ట్రైబల్స్ ఉంటారు కదా! తండల్స్ వాళ్ళు, వాళ్ళు తాండా వాళ్ళు వాళ్ళు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ చిరుధాన్యాలను వాళ్ళు పండించమని వాళ్ళ దగ్గర ఎక్కువ రేటుకు కొని తక్కువ రేటుకి ఇడ్లీలు అమ్ముతూ ఉంటాడనమాట. అంటే ఉదాహరణకి ఒక ప్లేట్ ఇడ్లీ అరవై రూపాయలు అనుకోండి. ఈ అబ్బాయి నలభై రూపాయలకే అమ్ముతూ ఉంటాడు. అంతేకాకుండా చుట్టుపక్కలున్న ఎంతో మంది ఈ తాండాకు సంబంధించిన వాళ్ళకి ఒక ఉపాధి కల్పించాడు. అయితే ఇక ఆ వీధి చివర ఒక కాలనీ వాళ్ళందరూ కూడా ఈ అబ్బాయిని చూసి షాక్ అయిపోయారు. ఇప్పుడు ఆ అబ్బాయి నెల సంపాదన ఎంతో తెలుసా? అక్షరాల ఏడున్నర లక్షల రూపాయలు. అవును, ఈ విషయం ఏకంగా మన ఆహ్, ఆహ్, మినిస్టర్ వెంకయ్యనాయుడు చెవిలో కూడా పడి ఈ అబ్బాయిని ఎంత గొప్పగా అభినందించాడో మాటల్లో చెప్పలేం. అందులోనూ హెల్త్ అంటే ఒక పక్కన హెల్త్ ఇస్తున్నాడు, ఇంకొక పక్కన ఆ అబ్బాయి ఉపాధి సంపాదించుకున్నాడు, ఇంకొక పక్కన పాపం చదువు రాదు, ఆహ్, వ్యవసాయం మీద ఆధారపడుతున్న వాళ్ళకి కొ- లక్షల్లో ఉపాధి కల్పిస్తున్నాడు. ఇంతకన్నా కావాల్సింది ఏముంటుందండి? అయితే ఇతని వ్యాపారం కూడా మూడు పూలు ఆరు కాయలు అనమాట. ముఖ్యంగా లేడీస్ కానీ, డయాబెటిక్ పేషెంట్స్ కానీ, బరువు తగ్గాలనుకునే వాళ్ళు కానీ, ఫిట్నెస్ వాళ్ళు కానీ, జిమ్కి వెళ్తున్న వాళ్ళు కూడా ఈ అబ్బాయి ఇడ్లీ తిని ఆహా ఓహో అంటున్నారు. మరి ఈ అబ్బాయికి ఒక్కసారి మనం లైక్ కొట్టాల్సిందే కదా. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.